కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము నా నీతికి ఆధారముగు దేవా నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమేమో ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకునుడి నేను యహోవాకు మరుపెట్టగా ఆయన ఆలకించును భయమునుంది పాపము చేయుకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరుకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించిదివి ఏహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయదువు ఆమె